చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా చేపల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కలిపెట్టుకొని, బాగా రుద్దుకొని ఆ నీచు వాసన రాకుండా కడుక్కోవాలండి. అంతకంటే ముందు చింతపండు నానబెట్టుకోవాలి. చేపల పులుసుకి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది, లేకపోతే ఆ రుచి రాదు. కాబట్టి చింతపండు నానబెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి, ఎక్కువ గుజ్జు వస్తుంది. సో ముందుగా చేపల పులుసుకి కావాల్సింది ఏం చేయాలంటే, ఒక పాత్ర తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేయాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తాను, లేకపోతే అంత టేస్టీగా ఉండదు. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. మీకు ఒక విషయం తెలుసా, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే చేపల కూర బాగుంటుంది. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేశాను. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు దాంట్లోకి మసాలా చేసుకుందాం. ఎక్కువ మసాలా ఏం వేయట్లేదండి, ఆ గ్రేవీ కోసం ఇంకా టేస్ట్ కోసం నేనైతే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొంచెం కొబ్బరి వేసి మెత్తగా రుబ్బుకొని వేగుతున్న ఉల్లిపాయల్లో ఆ పేస్ట్ వేసి ఆ వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంతకంటే ముందు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ గుజ్జు తీసేసి వేగుతున్న ఈ మసాలా పేస్ట్లు వేయాలి. ఇప్పుడు కూరకు కావాల్సిన పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. నీళ్ళు కూడా వేసుకోవాలండి ఇప్పుడే. దీన్ని బాగా తెరలబెట్టాలి. ఇది ఇలా తెరలుతూ ఉండగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేయాలి. పులుసు ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది కదండి, అలా ఏం లేదు, మీరు చూస్తూ ఉండండి, కరెక్ట్గా సరిపోతుంది. సో చూసారు కదా, ఇలాగ తెరులుతూ ఉంటుంది. నూనె పైకి తేలేంత వరకు కూడా హై నుంచి మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోండి. తర్వాత చూసారా, నీరన్నీ ఇనికిపోయాయి. ఆ తర్వాత చూస్తే ఇలాగవుతుంది అనమాట. దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. దీన్ని మనం ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చేపల కూర ఎప్పుడైనా పులుసు సపరేట్గా, ముక్కలు సపరేట్గా వేయాలి, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. మా ఇంట్లో అయితే అలాగేనండి. చివర్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. నేను తిని చూశానండి, ఎంత రుచిగా ఉందంటే అంత బాగుంది. మీరు ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకొకటి, చేపలు ఎక్కువగా ఉడకనివ్వకూడదు. నాకెందుకు కొంచెం ఎక్కువ ఉడకాయ అనిపించింది, లేకపోతే ముక్క చిదిరిపోతుందన్నమాట. రైస్లోకి ఈ చేపల పులుసు, ఒక నిమ్మకాయ బద్ద, ఇంకొక ఉల్లిపాయలు రెండు చక్రాలు వేసుకొని తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, చేపల కూర ఆ రోజు కంటే కూడా మరుసటి రోజు టేస్ట్ బాగుంటుందంట. కానీ అంతా ఆ రోజు అయిపోగొట్టేశారు. ఇంకా ఎన్నో వెరైటీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.